V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నా పేరు మహేందర్ రెడ్డి అండి. నేను బీడిఎల్ ఎంప్లాయీని. 2017లో బీడిఎల్ అండ్ ఓడిఎఫ్ ఎంప్లాయీస్ కలిసి ఇస్నాపూర్ సర్వే నంబర్ 162, 175 and 191, 196, 201 survey నంబర్లో సుమారుగా 44 ఎకరాలలో లేఅవుట్ చేసిన శ్రీ గడ్డం గంగారెడ్డి కొడుకు గడ్డం శ్రీనివాసరెడ్డి గారు మాకు లేఅవుట్లు చేసి ప్లాట్లు అమ్మినారు. మొత్తం 430 ప్లాట్లలో అతను మాకు అమ్మి అగ్రిమెంట్లు కూడా చేసి మాకు పొజిషన్ కూడా ఇచ్చేశాడు. దాని తర్వాత నుంచి రిజిస్ట్రేషన్కి రమ్మని చెప్పిన ప్రతిసారి మమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేసుకుంటూ 2019లో ఒక 160 ప్లాట్ రిజిస్ట్రేషన్ చేశారు. 2021లో ఒక 180 ప్లాట్స్ రిజిస్ట్రేషన్ చేశారు. మొత్తంగా ఓవరాల్గా మధ్యలో ఒక 30-40 ప్లాట్స్ రిజిస్ట్రేషన్ చేశారు. ఓవరాల్గా 390 ప్లాట్స్ రిజిస్ట్రేషన్ చేశారు. లాస్ట్కి వచ్చిన 40 ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయడానికి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే, ఈ రోజు ఉన్న పరిస్థితి, మేము ఆ 40 ప్లాట్లు ఏవైతే మాకు పొజిషన్ ఇచ్చిన ప్లాట్స్ మెయిన్ రోడ్ సైడ్ ఉన్నావో ఆ మమ్మల్ని అందరినీ రౌడీలతోని గుండాలతో తీసుకొని వచ్చి మమ్మల్ని బయటకు పంపించేస్తున్నారు. దీని మీద పోలీసు కేసు కూడా పెట్టినాము మేము. ఆయన ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్లో నేను ఒక నాయకుడిని చెప్పుకుంటూ మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నాడు. అక్కడికి రకరకాల గుండాలను పంపిస్తూ ఉన్నాడు. ఈరోజు అది మెయిన్ రోడ్డుకు ఉండడం వల్ల కోట్లాది రూపాయల వాల్యూ చేసింది. సో ఆ వాల్యూ చేసిన మూలాన మా ఎంప్లాయీస్ పొట్టలు కొట్టి ఆయన దాన్ని తీసుకో తలుచుకున్నాడు. అందుకనే ముఖ్యమంత్రి గారు మాకు దీని మీద స్పందించి ఏమైనా మాకు కార్మికులకు న్యాయం చేయాలని మనకు. మేము 2017 నుంచి అఫీషియల్గా మా సొసైటీ అకౌంట్ నుంచి వాళ్ళ యొక్క కంపెనీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం స్టార్ట్ చేశాము. 2017 నుంచి 2023 వరకు దాదాపుగా 38 కోట్ల 50 లక్షలు మేము ట్రాన్స్ఫర్ చేశాము. అందులో ఈ 40 మందికి సంబంధించిన పూర్తి సేల్ కన్సిడరేషన్ ఉంది. అలాగే 390 మెంబర్స్కి సంబంధించిన పూర్తి సేల్ కన్సిడరేషన్ ఉంది. సో 390 మెంబర్స్ది ఇప్పుడు సమస్య కాదు కాబట్టి 40 మందిది డబ్బులు తీసుకొని కూడా మాకు రిజిస్ట్రేషన్ చేయట్లేదు.
ఏ సంవత్సరంలో?
2023 వరకు మొత్తం క్లియర్ చేసినాం.
ఓకే.
స్టార్టింగ్ 17 నుంచి మొదలుపెట్టి 23 వరకు టోటల్ క్లియర్ చేసినాం.
సో
ఒక్కొక్క ప్లాట్కి ఇప్పుడు 166 గజాలు ఉంటే ఒక అమౌంట్ ఉంటుంది, 11 లక్షలు సంథింగ్. అట్లాగే 266 గజాలు ఉంటే సమ్ ఎక్కువ ఉంటుంది, 18 ల్యాక్స్ సంథింగ్. సో అట్లా వాటికి సంబంధించిన టోటల్ అన్నీ కూడా అఫీషియల్గా బ్యాంకు నుంచి వాళ్ళ వాళ్ళ కంపెనీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
ఓకే.
ఈ రోజు వరకు మేము అందులో ఒక లేఅవుట్ చేసి రోడ్స్ ఫామ్ చేసుకొని ప్లాట్ నెంబర్స్తోని ఎవరి ప్లాట్ వాళ్ళకు కబ్జాలో ఉన్నాం. అయితే ఈరోజు వాళ్ళ గుండాలు వచ్చి మా ప్లాట్ నంబర్స్ ఉన్న రాళ్ళన్నీ బీకేసేసి మా ఆఫీసు రూమ్ లాంటిది ఉంటే దాన్ని తీసేసి కంప్లీట్ మమ్మల్ని అక్కడ భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఆ సైట్ నుంచి బయటకు పంపించారు.
మేము పోలీస్ వాళ్ళకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా పొజిషన్ మాకు ఇప్పించాల్సిందిగా పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ, అలాగే సీఎం గారిని దయచేసి ఇన్వాల్వ్ లాస్ట్ 3 వీక్స్ బ్యాక్ గడ్డం శ్రీనివాసరెడ్డి, గడ్డం పద్మజారెడ్డి, గడ్డం ప్రణవ్ రెడ్డిల మీద ఎఫ్ఐఆర్ 420 రిజిస్టర్ చేయడం జరిగింది.
ఏపీఎస్.
ప్రస్తుతం అది ఎంక్వైరీ దశలో, పోలీస్ ఎంక్వైరీ దశలో ఉంది. అది పటాన్చెరు పిఎస్లో సీఎం గారిని ఇన్వాల్వ్ అయ్యి దయచేసి ఆ శ్రీనివాసరెడ్డి తోని మాకు రిజిస్ట్రేషన్ చేయించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు
17లో వాళ్ళు శ్రీనివాసరెడ్డి వాళ్ళ కంపెనీ నుంచి చేసిన అగ్రిమెంట్స్ ఇవి మాకు. అలాగే ఇప్పటి వరకు మేము ఆయనకి ఇచ్చిన total statement Pranav boards and Vishal షెల్టర్స్కి ఎంత పేమెంట్ చేసినాము అనేది టోటల్గా రికార్డ్ చేసినాము. దాదాపు 38.5 కోట్లు ఈరోజు వరకు మేము ఆ రెండు కంపెనీస్కి అఫీషియల్గా కంపెనీ నుంచి ట్రాన్స్ఫర్ చేసినాము. ఈరోజు దాని తర్వాత నుంచి మేము ఎన్నిసార్లు శ్రీనివాసరెడ్డికి కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేసినా సరే అతను రెస్పాండ్ అవ్వట్లేదు. కనీసం వచ్చి మాతో మాట్లాడండి, మా రిజిస్ట్రేషన్ చేద్దామని అడుగుదామంటే కూడా ఆయన ఇక్కడ దొరకట్లేదు మాకు. మేము ఈరోజు నిన్నటి నుంచి ఉన్న పరిస్థితి ఏంటి అని అంటే, మా సైట్లో మేము మా పనులు మేము చేసుకుంటూ ఉండగా 20-25 మంది బౌన్సర్లు వచ్చేసి మమ్మల్ని బయటకు పంపించే ప్రయత్నం చేశారు. మేము భయభ్రాంతులకు గురి చేస్తూ మేము బయటకు వచ్చేసినాం. అక్కడ నుండి ఇమీడియట్గా పోలీసు వారి సహాయక ఫోన్ చేసినాము. పోలీసు వారు వచ్చారు. వచ్చి కూడా వాళ్ళు లా అండ్ ఆర్డర్ ప్రకారం అని చెప్పేసి ఏదో కారణం చెప్పి మమ్మల్నే బయటకు పంపించారు. కానీ వాళ్ళ మనుషులు మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి సైట్లోనే ఉన్నారు. మమ్మల్ని సైట్లోనికి పోనివ్వడం లేదు. దయచేసి మాకు న్యాయం చేయాలని మన శ్రీనివాసరెడ్డి మనుషులైన ప్రవీణ్ గౌడ్ మరియు అతనితో పాటు దాదాపు 50 మంది లేడీస్ ఆడోళ్ళను తీసుకొని వచ్చి మేము అసలు షాక్ అయిపోయినాం, ఇంతమంది ఆడోళ్ళు ఈ సైట్లకు వస్తారు ఎందుకు అని. కనీసం మా ప్లాట్ హోల్డర్స్ కంటే ఎక్కువ వాళ్ళే డబుల్ మెంబర్స్ లేడీస్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి మా మీదకి వచ్చేస్తుంటే మేము ఒక క్షణం షాక్ గురై భయభ్రాంతులకు గురైపోయినాము. అసలు ఈ ఐడియా ఇలాంటి అటాకింగ్ అనేది మేము మొదటిసారి చూసినాము. లేదా బౌన్సర్స్ని పెట్టడం చూసాము, కానీ ఆడ బౌన్సర్స్ పెట్టడం అనేది మేము మొదటిసారి చూస్తున్నాం ఇది. కాబట్టి దయచేసి మీరు న్యాయం చేయాలని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.